హీరో విజయ్ మీ అందరికీ తెలుసు కదా, తొక్కిసలాట ఘటన. దాదాపు 40 మందికి పైగా ప్రాణాలు విడిచారు, 60 మందికి పైగా గాయాల పాలయ్యారు, ఇంకా కొన్ని వేల మందికి చిన్నా చితకా గాయాలయ్యాయి. ఇంత పెద్ద కేసులో తమిళనాడు హైకోర్టు గడ్డి పెట్టింది అని చెప్పుకోవచ్చు మన భాషలో. కాకపోతే హైకోర్టు గడ్డి పెట్టిందాము ఇటువంటి పదాలు వాడదు కదా, జాగ్రత్తగా హెచ్చరించింది. అంతమంది అక్కడ చనిపోతే విజయ్కి ఏమాత్రం సంబంధం లేదు అని మేమైతే భావించము. కనీసం అంత పెద్ద ఘటన జరిగితే అక్కడి నుంచి పారిపోవడమైనా, అక్కడుండి ఏం జరిగింది, వాళ్ళకి ఎలా న్యాయం చేయాలని ఏం ఆలోచించారా, మరీ అంత నీచంగా ప్రవర్తిస్తారా అని ఇలా గడ్డి పెట్టింది. వీటన్నిటితో పాటు ఇంకొక మాట చెప్పింది, నాయకత్వ లక్షణాలు లేదా నాయకుడికి ఉండవలసిన లక్షణాలు ఏమాత్రం లేవు విజయ్లో అని చెప్పేసింది. ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోయారు. నిజమే కదా ఇది. ఇప్పుడు మీకు ఒక చిన్న విషయం చెప్తా. ఈయన మీటింగ్కి కొన్ని గంటల పాటు ఆలస్యంగా వచ్చాడు. గంట 2 గంటలు కూడా కాదు, గంటల పాటు ఆలస్యంగా వచ్చాడు. అప్పుడు ఏం జరుగుతుంది అంటే పోలీసులు కానీ రవాణా శాఖ వాళ్ళు కానీ వీళ్ళందరూ ఈ టైం ఇంకా ఈ టైం వరకు సెక్యూరిటీ ఇవ్వాలి అని మొత్తం అంతా ప్లాన్ చేసేసింటారు. ఇంతమంది జనాలు వస్తారు, లేదు ఒక 20,000 మంది ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా ఎలా సెక్యూరిటీ ఇవ్వాలి, ట్రాఫిక్ ఎలా కంట్రోల్ చేయాలి, ఇవన్నీ ప్లాన్ చేసుకొని ఉంటారు. ఎప్పుడైతే వీళ్ళు ఆలస్యం చేస్తారో వచ్చే జనాభా అనేది పెరిగిపోతుంది. ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా కానీ ఒక పట్టణంలో మట్ట మధ్యాహ్నం పెట్టుకునేటువంటి సభకి అదే 6 గంటల పైన పెట్టుకునే సభకి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే సాధారణంగా 5 గంటల పైన ఉద్యోగస్తులందరికీ డ్యూటీలు అయిపోతాయి, కంపెనీల్లో పనిచేసే వాళ్ళందరికీ డ్యూటీలు అయిపోతాయి, ఇంకా కూలీ నాలి పోయిండే వాళ్ళకి లేబర్లు ఇటువంటి వాళ్ళందరికీ పనులు అయిపోతాయి, వాళ్ళందరూ కూడా రావడం మొదలు పెడతారు. ఈ విధంగా జనసందోహం అనేది పెరిగిపోతుంది. కనీసం ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా విజయ్కి అంటే సంపూర్ణంగా ఉంది. అతను కూడాను నా సభకు లక్షల మంది వచ్చారు అని చూపించుకోవాలి, డబ్బా కొట్టుకోవాలి అని ఆశించాడు. ఈ విషాదం జరిగింది. చూడండి, ఒక నాయకుడు తన ప్రాబల్యం పెంచుకోవాలి, తన పలుకుబడి పెంచుకోవాలి అని చేసిన ఒక చిన్న తప్పు వల్ల ఎన్ని ప్రాణాలు పోయాయో. ఇటువంటి నాయకులకే ఓట్లేస్తారు. అటువంటి నాయకుల వెంటే పిచ్చి పిచ్చిగా తిరుగుతారు ప్రజలు. ఇది నాకెందుకో ఇది విచిత్రం అనిపిస్తుంది.